నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. వేటూరి సినీ గీతామృతం ఈ పరంపరలో 34వ సంచికలోకి మీ అందరికీ స్వాగతం. మాటే మంత్రము మనసే బంధము ఈ మనసే ఈ మమతే మంగళవాద్యము. ఈ పాట ప్రతి పెళ్లి పందిరిలో ఈ రోజున మోగుతూ ఉన్నది. ఒకప్పుడేంటి, ఇప్పటికీ కూడా ఒక పాట తెలుగు వాళ్ళ ప్రతి పెళ్లి పందిరిలో మోగుతూ ఉంటుంది. అది రక్త సంబంధంలో పాట. ఎన్టీఆర్, సావిత్రి, కాంతారావు, దేవిక వీళ్ళు నటించిన సినిమా రక్త సంబంధం. అందులో పాట బంగారు బొమ్మ రావేమే పందిట్లో పెళ్ళి జరిగేనే. ఈ పాట ఇప్పటికీ కూడా ప్రతి పెళ్లి పందిరిలో మోగుతూ ఉంటుంటుంది. తెలుగు వాళ్ళకి చాలా ఇష్టమైన పాట, చాలా ఇష్టమైన సినిమా కూడా ఇది. ఈ పాటని ఆరుద్ర రాశారు అప్పట్లో. ఆ పాట చాలా ఫేమస్. అది దాని గురించి తర్వాత ఎప్పుడైనా మాట్లాడతాను. అట్లాగే ఆధునిక సినిమాల్లో పెళ్లి పందిళ్లలో మోగే పాటలు చాలా ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైనది వేటూరి సుందరరామమూర్తి రాసిన ఈ పాటది, మాటే మంత్రము మనసే బంధము. ఇది సీతాకోక చిలుక సినిమాలోది, 1981లో వచ్చింది. దీనికి ఇళయరాజా సంగీతం సమకూర్చాడు. మొన్న రెండు పాటలు సీతాకోక చిలుక సినిమాలో నుంచి మిన్నేటి సూర్యుడు వచ్చానమ్మ అనే పాట, ఇంకో పాట గురించి మిత్రులందరితోటి నా అభిప్రాయాలు పంచుకున్నాను. ఇవాళ మళ్ళీ ఒక రెండు పాటలు సీతాకోక చిలుక సినిమాల నుంచే మాట్లాడతాను. మాటే మంత్రము మనసే బంధము ఈ మమతే ఈ మనసే ఈ మమతే మంగళవాద్యము. ఈ పాట సందర్భం ఏంటంటే, ఆ సినిమాలో హీరోనేమో హిందూ అబ్బాయి, వాళ్ళమ్మ సంగీత గురువు, ఆమె మంచి సంగీతం, కర్ణాటక సంగీతం నేర్పే గురువు, చాలా పేద కుటుంబం, పైగా ఆమె విధవ. ఈ స్థితిలో కొడుకుని పెంచుకుంటుంది. తర్వాత అమ్మాయి హీరోయిన్, ఆమె కూడా చిన్న అమ్మాయి. చిన్న అమ్మాయి అంటే 15 ఏళ్ళు ఉంటాయి అంతే, 16 ఏళ్ళు 17 ఏళ్ళు ఉంటాయి. అప్పటికి అడాల్సెంట్ వయసు, బహుశా 18 ఏళ్ళు వచ్చినా రాలేదో అందులో సినిమాలో మనకు కనిపించదు. వాళ్ళు 10th class ఎగ్జామినేషన్కి పోయే పిల్లలు అనమాట, వాళ్ళు చదువుకునే పిల్లలు అప్పటికి. అయితే అందులో ఈ అమ్మాయి అన్న పెద్ద ఆ ఏరియాలో ల్యాండ్ లార్డ్, పెద్ద పడవల బిజినెస్ అవి చేస్తాడు. క్రైస్తవుడు ఆయన, చర్చికి పోయేటటువంటి ఆ విశ్వాసాలు పాటించే క్రైస్తవుడు. క్రైస్తవుడు అమ్మాయి, తర్వాత అబ్బాయి హిందూ, తర్వాత బ్రాహ్మణ్. ఈ అన్నీ కూడా ఈ కాంబినేషన్లో లవ్ స్టోరీ. ఈ లవ్ స్టోరీ కూడా ఎలాంటి లవ్ స్టోరీ అంటే అప్పటికి చాలా కొత్తది. తెలుగు తెర మీద 1981 నాటికి ఒక అడాల్సెంట్ ఏజ్లో ఉన్నటువంటి పిల్లలతోటి ప్రేమ కథ తీయటం అన్నది అప్పటికి పెద్ద సంచలనం అనమాట.
అందుకే అది బాగా సక్సెస్ అయింది సినిమా. చాలా ఆ సినిమాలో పాటలు ఇప్పటికి కూడా వెంటాడే పాటలు మనకున్నాయి. అయితే 1981లో ఈ సినిమా వస్తే మనకి ప్రేమ కథా చిత్రాలలో బాగా సక్సెస్ అయిన సినిమా అప్పటికే వచ్చి ఉన్నది. అది మరో చరిత్ర సినిమా. అది 1978లో వచ్చింది. ఈ మరో చరిత్ర అప్పటికి పెద్ద బ్రేక్ త్రూ. అది కమల్ హాసన్ అప్పుడప్పుడే పైకి వస్తున్నాడు. కమల్ హాసన్కి అది పెద్ద బ్రేక్. అక్కడి నుంచి కమల్ హాసన్ అసలు చాలా బిజీ హీరో అయిపోయినాడు. పైగా బాలచందర్ ఆ సినిమాకు డైరెక్టర్. బాలచందర్ సినిమాలు అప్పటికే ఒక పెద్ద ముద్రతోటి ప్రత్యేకంగా ఉంటాయి అన్నమాట. మధ్యతరగతి జీవితాన్ని చూపిస్తాడు, అంతులేని కథ అని. తర్వాత ఇలాంటి చాలా సినిమాలు అటు తమిళనాడులో, తమిళంలో, తెలుగులో కూడా బాలచందర్ చాలా ఫేమస్ డైరెక్టర్. బాలచందర్ సినిమా పేరు చెప్తే స్టార్ డైరెక్టర్ అనమాట. ఈ టైప్లో ఆ తర్వాత దాసరి నారాయణరావు తెలుగులో వచ్చాడు. కానీ అప్పటికి బాలచందర్ అన్నది ఆయన పేరు చెప్తే సినిమా సక్సెస్ అయ్యే రోజులు అవి. అయితే మరో చరిత్రలో వాళ్ళు అడాల్సెంట్ కాదు, వాళ్ళు ఆ అబ్బాయి తమిళ అబ్బాయి, ఈ అమ్మాయి తెలుగు అమ్మాయి, వీళ్ళిద్దరి మధ్యలో ప్రేమ కథ. వాళ్ళిద్దరికీ ఇష్టం లేదు, చివరికి అది విషాదాంతం అవుతుంది. అయితే చాలా ఆ సినిమా ఆ రోజుల్లో పెద్ద అట్లాంటి కథ అప్పటికి బ్రేక్ త్రూ అనమాట. పైగా ట్రాజడీ అది. విషాదాంత సినిమాని మెచ్చుకోవటం అన్నది తెలుగు వాళ్ళకి అంత తొందరగా ఒప్పుకోరు. అది ఒక దేవదాసో చిరంజీవుల సినిమాలు, రక్త సంబంధం సినిమాలు ఎప్పుడో జరిగినవి. ఇటీవలి కాలంలో విషాదాంత సినిమాలు ఒప్పుకోవటం చాలా కష్టం, అవి సక్సెస్ కావటం చాలా కష్టం. అలాంటప్పుడు బాలచంద్ర చాలా ధైర్యంతో తీశాడు, అది సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో ఒక 3 ఏళ్ల ఎడమలో సీతాకోకచిలుక వచ్చింది. చాలా యంగ్ పిల్లలు, వాడికైతే మీసం రాదు, నూనూగు మీసాలు కూడా లేవు. అలాంటి కుర్రవాళ్ల ప్రేమను తీశాడు. ఇది తీసినప్పుడు పెద్ద వ్యతిరేకత వచ్చింది. ఈ అమ్మాయిని కొట్టడం ఎన్న చేస్తాడు. చేసినప్పుడు వీళ్ళిద్దరూ ఒక చోటికి పోయి వాళ్ళు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటారు. ఆ సందర్భంలో వచ్చినటువంటి పాట, అతనికి క్రైస్తవ ఆయన చర్చి ఫాదరు అతన్ని ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాడు, కానీ ఒప్పుకోడు. చివరిలో ఒప్పుకుంటాడు, అది వేరే విషయం. వాళ్ళిద్దరూ అంత విరోధంలో ఉన్నా కూడా ఆ పాటకి వాళ్ళు, ఆ సినిమా ఆ ప్రేమకి వాళ్ళు అక్కడ పెళ్లి చేసుకోవటానికి ఒక ఆలోచనకు వచ్చిన తర్వాత ఈ పాట నేపథ్యంలో వస్తుందన్నమాట. మాటే మంత్రము మనసే బంధము, ఈ మనసే ఈ మనసే ఈ మమతే మంగళవాద్యము. అయితే మాటే మంత్రము అన్నది వేటూరికి చెబితే వేటూరి పాటే మంత్రము అన్నంత స్థాయిలో ప్రతి పాటలు ఆయన సమకూర్చుకుంటూ వచ్చాడు. ఇందులో పాటకు పల్లవి ప్రాణం అంటారు కదా, ఈ పాటకి పల్లవి ప్రాణం. ఇది ఈ పల్లవి వెంటాడుతుందన్నమాట. అయితే అంతకంటే ఈ పల్లవి రాకముందు సాకీలాగా శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి అని ఈ వేదమంత్రం ఉంటుంది కదా. ఈ వేదమంత్రం మోగుతూ ఉంటుంది. ఈ వేదమంత్రం మోగితే ఒక పక్క చర్చిని చూపిస్తాడు, ఒక పక్క గుడిని చూపిస్తాడు. ఆ తర్వాత శిలువ గుర్తు మీద తాళిబొట్టు చూపించడం, ఇలా ఒక ఆ చిత్రీకరణ కూడా చాలా బాగుంటుంది అనమాట.
మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము, ఇది కళ్యాణం కమనీయం జీవితం. మాటే మంత్రము వస్తుంది. అయితే ఇక్కడ ఎందుకు అన్నాడు మాటే మంత్రము మనసే బంధం అని అంటే, మామూలుగా హిందువుల పద్ధతిలో కానీ చర్చిలో కానీ ఎట్లా పెళ్ళిళ్ళు ఎట్లా జరుగుతాయి? ఒక పండితుడు రావాలి, వేద మంత్రాలు చదవాలి, ఈ మంత్రం మోగుతూ ఉండగా మంగళవాద్యాలు మోగుతూ ఉండాలి, ఇవన్నీ జరిగితే పవిత్రీకరించబడేది పెళ్ళి అవుతుందని అనటం. కానీ ఇక్కడ వేటూరి ఇక్కడ కొత్త నిర్వచనం ఇచ్చింది ఏంటంటే మాటే మంత్రం. ఏ మాట మంత్రం అన్నది అంటే పవిత్రమైన వేద మంత్రాలతోటే పెళ్లి జరగాల్సిన అవసరం లేదు, మాటే మంత్రము. ఏం మాట ఆ మాట అంటే ప్రియుడు ప్రియురాలకు చేసేటటువంటి ప్రతిజ్ఞ, ప్రియురాలు ప్రియుడికి చేసేటటువంటి ప్రతిజ్ఞ, మనిద్దరం కలకాలం జీవితాంతం కలిసి ఉండాలి అని చేసుకునేటటువంటి నిర్ణయం, వీళ్ళిద్దరి మధ్యలో జరిగే మాట. ఈ మాటే మంత్రం. ఈ మాట సరిగ్గా ఉంటే వేద మంత్రాలు అవసరం లేదని చెప్పటం. అది మాటే మంత్రం అంటే దాని అర్థం. అది మాటే మంత్రము, మనసే బంధము. మనల్ని కలిపేది తాళిబొట్టో లేకపోతే సిలువతో కట్టిన తాడో ఇది కాదు. అక్కడ ఈ డైలాగ్ ఎందుకు వచ్చిందంటే శరత్ బాబు ఏమంటాడంటే, సిలువ కట్టిన మెడలో తాళి కట్టడానికి నేను ఒప్పుకోను, వాళ్ళ మతం ఏంటి మన మతం ఏంటి, ఎందుకు ఈ పెళ్లి జరగాలని చెప్పి వాడు పెద్ద వ్యతిరేకత చూపిస్తాడు. ఈ సందర్భంలో ఆ మాట అంటాడనమాట, సిలువ కట్టిన మెడలో తాళి కట్టడానికి వీల్లేదంటాడు. అప్పుడు బంధం ఏమిటా బంధం అంటే అబ్బాయి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మెడలో కట్టే బంధము, లేదా వీళ్ళిద్దరికి మధ్యలో కలకాలం నిలబడి ఉండేటువంటి బంధం. ఏం బంధం అంటే క్రిస్టియన్స్లో వాళ్ళ బంధం గురించి ఆయన చెప్తాడు, కానీ హిందూ సంప్రదాయంలో తాళి బంధం అన్నది అది కలకాలం చిరంజీవిగా గుర్తుగా ఉండిపోతుంటుంది. కానీ ఇక్కడ మనకు ఆ బంధం కూడా అవసరం లేదు. ఏ బంధం మరి? మనసే బంధం. నీ మనసు నాకు బంధము, నా మనసు నీకు బంధం అని చెప్పడం అనమాట. కాబట్టి మనసే బంధము. మాట మంత్రమైంది, ఇద్దరి మధ్యలో ఉన్న మాట మంత్రమైంది, ఇద్దరి మనసులు ఒక బంధంగా రూపొందినాయి. మాటే మంత్రము, మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యం. ఇంకా మనకు మంగళవాద్యాలు అవసరం లేదు. వెనక ఈ పాటకు ముందు వేదమంత్రం మోగింది, గుడిలో గంటలు మోగినాయి, అన్నీ జరిగినాయి. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఈ పాటలో ఉన్నది ఏంటంటే, మాట మంత్రం అయిపోయింది, మనసు బంధంగా నిలబడింది. ఈ సమత ఈ మమత, ఈ సమత అంటే అటు క్రిస్టియానిటీకి హిందుత్వానికి మధ్యలో కుదిరినటువంటి ఈ సమత, ఈ సమతే ఈ మమతే, మన ఇద్దరికి మధ్యలో ఉండేటువంటి ఈ మమత ఈ సమత, ఈ రెండు కూడా మంగళవాద్యాలు. అంటే మన ఇద్దరి పెళ్ళికి మధ్యలో వీళ్ళ ఇద్దరు, ఆ క్రిస్టియన్ అమ్మాయి హిందూ అబ్బాయికి మధ్యలో జరిగేటటువంటి ఈ పెళ్లిలో మంత్రాలేంటి, బంధాలేంటి, మంగళవాద్యాలేంటి అని చెప్పడానికి ఈ పల్లవి కూర్చాడనమాట. మనిద్దరం మాట్లాడుకున్న మాటలే మంత్రాలు, మనిద్దరి మధ్యలో మన మనసులే మనల్ని కలిపే తాళిబొట్టు లాంటి బంధాలు, అట్లాగే మనం రెండు మతాల మధ్యలో మన మధ్యలో కుదిరినటువంటి సమత, ఈ మమత, మన ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఈ మమతే, ఈ రెండే మంగళవాద్యాలు, వీటితోటే మన పెళ్లి జరిగిపోతుందని చెప్తాడు. అయితే వీళ్ళిద్దరూ ఆ పాట పాడరు, తెర మీద పాడరు, కానీ వెనక నుంచి వస్తుంటుంది. వీళ్ళిద్దరూ అభినయం చేస్తుంటారు. అద్భుతంగా చిత్రీకరించాడు భారతీరాజా. భారతీరాజా కూడా స్టార్ డైరెక్టర్. భారతీరాజా ఈ సినిమాని మొట్టమొదటి తమిళంలో తీశాడు, ఆ తర్వాత దీన్ని తెలుగులో తీశాడు. ఆయనే డైరెక్టర్. ఇందులో ఎక్కడో కన్యాకుమారి దగ్గర అద్భుతమైన దృశ్యాల మధ్యలో ఈ సినిమా తీశారు. ఈ సినిమా చూడటానికి కూడా ఇప్పటికి కూడా కమనీయంగా ఉంటుంది. ఆ దృశ్యాలన్నీ కూడా చాలా బాగుంటాయి. అద్భుతమైన సంగీతం, ఇళయరాజా కూర్చిన అద్భుతమైన సంగీతం మనం మర్చిపోలేము. అందుకే ఈ పాట ఇప్పటికీ కూడా ప్రతి పెళ్లి పెండాల్లో, ఫంక్షన్ హాల్లో పెళ్లి జరుగుతుంటే ఈ పాట వినడం, ఈ పాట వేయడం, తర్వాత పక్కన ఆర్కెస్ట్రా వాళ్ళు వచ్చి పాటలు పాడేటప్పుడు ఈ పాట తప్పనిసరిగా పాడుతున్నారు, మొట్టమొదటి పాటగా పాడుతున్నారు. అలాగే ఇటీవల మురారి సినిమాలో కూడా పెళ్లికి సంబంధించినటువంటి పెళ్లి పుస్తకం పాట ఒకటి వచ్చింది. మురారి సినిమాలో ఒకటి వచ్చింది, పెళ్లి పుస్తకంలో ఒక పాట వచ్చింది. ఈ పాటలు కూడా ఈ రోజున పాడుతున్నారు. అందుకే వేటూరి రాసిన ఈ పాట, ఈ పాటే మంత్రంగా ఈ రోజున పెళ్లి పందిర్లలో మోగుతున్నది. అందుకని మాటే మంత్రము కాదు, వేటూరి పాటే మంత్రము అని చెప్పాలి. ఇంకా దాంట్లో చరణాలకు పోతే ఇందులో ఈ పాటలో ప్రత్యేకత ఏంటంటే, ప్రత్యేకత అంతా కూడా పల్లవే. ఇందులో చరణాల్లో పెద్ద విశేషాలు ఏముండవు. ఇవి ఈ చరణాల్లో ఉన్న వస్తువు అంతా కూడా ఇంతకు ముందు చెప్పినటువంటి వస్తువే కాబట్టి అందులో ఏం లేదు. ఇక అయినా కూడా ఒకసారి చరణాలు చూద్దాం. నీవే నాలో స్పందించిన ఈ ప్రియలయలో శృతి కలిపే ప్రాణమిదే, నేనే నీవుగా పువ్వు తావిగా. ఇది చరణం మామూలుగా ఉంది, అది చెప్పే విషయం ఇంతే, దీంట్లో వివరించదగినటువంటి పెద్ద విశేషం ఏం లేదు. మళ్ళీ పల్లవి వస్తుంది. మాటే మంత్రము మనసే బంధము, ఈ మమతే ఈ సమతే మంగళవాద్యము. ఇది వచ్చింది. ఇది కళ్యాణం కమనీయం జీవితం, నేనే నీవై నీవే నేనై ప్రేమించిన ఈ అనురాగం పలికించే పల్లవిదే, ఎదనా కోవెల ఎదుటే దేవత, వలపై వచ్చి వరమే ఇచ్చి కలిసే వేళలో. ఇది అబ్బాయి పాడేటటువంటి చరణం అన్నమాట. మళ్ళీ మాటే మంత్రము మనసే బంధము ఇది వస్తుంది. ఈ పాటలో ఉన్నటువంటి ప్రత్యేకత ఇదే. ఈ పల్లవి వెంటాడుతుంది. ఈ పల్లవే, ఇది పల్లవి ప్రధానమైనటువంటి పాట. కొన్ని పాటలు చరణాలు చాలా ప్రధానంగా ఉంటాయి. అందులో కథావస్తువు ఉంటుంది, కథావస్తువుతో పాటు మంచి మంచి వర్ణనలు ఉంటాయి, లయబద్ధమైనటువంటి ప్రత్యేకమైన నిర్మాణాలు ఉంటాయి. కానీ ఇందులో మాత్రం పల్లవి ప్రాణం. ఈ పల్లవి మన వెంటాడుతుంది. మిత్రులారా, ఇలాంటి వేటూరి పాట ఇంకొక దానికోసం వేచి ఉండండి, చూస్తూ ఉండండి. వేటూరి సినీ గీతామృతం మనం 35వ సంచికలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.